ఎస్ ముఖ్యమంత్రి గారు, నేను చెప్తా ఉన్నా, మీరు మాకు దోకా చేసిరు కదా, కావాలనే దోకా చేసినావు నువ్వు కావాలనే దోకా చేసినావు. దీని వెనకాల ఎవడెవడున్నాడో వాని లిస్టు తయారు చేస్తాం, ప్రజాక్షేత్రంలో వేస్తాం, మీకు పుట్టగతులు చేయకుండా చేస్తాం, ఎక్కడ కూడా తట్టెడు మట్టి మీకు పుట్టకుండా చేస్తాం. మమ్మల్ని అన్యాయం చేస్తారా? అమాయకులైన బీసీ ప్రజలు నోరు లేదు, అడగలేరు. ఇలా ఆ ప్రజల నుంచే నేను అడుగుతా ఉన్నా, ఆ ప్రజల మనిషిగా నేను మాట్లాడుతూ ఉన్నా. ఇలా మీరు పెట్టేటువంటి నయానో భయానో బేరసారాలకు ఒక్కరిద్దరు లొంగుతుండొచ్చు, కానీ ఈ సమాజం ఆత్మగౌరవంతో బతకాలని కోరుకుంటున్న వాళ్ళు మెజారిటీ మేధావులు బీసీలు ఇవాళ తయారైతా ఉన్నారు. ఎంత కుట్ర, ఎంత నయవంచన. స్వతంత్ర కమిటీ, డెడికేట్ కమిషన్,
ఆడికి పోయి ఢిల్లీకి పోయి ధర్నాలు,
ఢిల్లీకి పోయి ధర్నాలు, రైళ్లు కట్టకపోడు, పూలదండలు. నేను అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి గారు, మీ మన్మన్ మీద ఒట్టే చెప్పు, ఇయ్యాలన్న ఉద్దేశం నీకుండేనా? నేను ఒట్టే చెప్తా ఉన్నా నా పిల్లల మీద, నీకు ఇయ్యాలన్న ఇంటెన్షన్ లేదు, ఇయ్యాలన్న ఇంటెన్షన్ లేదు. నువ్వు కరడు కట్టిన రెడ్డివి, నువ్వు కరడు కట్టినటువంటి బీసీ వ్యతిరేకివి, కాబట్టి నువ్వు ఇయ్యవు. నాకు అర్థమైపోయింది. ఇంత మోసం నేను ఎక్కడ చూడలే.